Welcome to tarot divine messages. Dear viewers, four twenties వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఎదురు చూస్తున్నారంట. ఎందుకు డబ్బులు ఇచ్చారు, దేనికోసం ఎదురు చూస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దామండి, ఓకేనా? మీ విషయంలో మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారని చెప్పి ఎలాగైనా ఆపాలని చెప్పి ఒక కార్మిక్ ఒక కుట్ర చేశారంట. ఏం జరిగింది, ఏంటా కుట్ర అనేది energy reading చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, ఎవరైతే ట్వంటీస్ ఉన్నారో వేరే వాళ్ళకి కొలాబరేట్ అయ్యి ఎదురు చూస్తున్నారంట. ఎస్, మీ యొక్క పరువు ఏదైతే ఉందో ఆల్రెడీ పాస్ట్ పర్సన్ అండి, కార్మిక్స్ బయట వాళ్ళండి, ఇంట్లో వాళ్ళు కాదు. పాస్ట్ పర్సన్, వాళ్ళ జీవితం తలకిందులు అయిపోయింది, వాళ్ళ మర్యాద పోయింది, వాళ్ళకంటూ గుర్తింపు అనేది లేదు. వాళ్ళు ఇంతకాలం బట్టి వాళ్ళు ఎంత చదువుకున్నా, ఏం చేసినా, ఎంత సంపాదించినా వాళ్ళకంటే ఒక వాల్యూ అనేది లేదు, ఒక విలువ అనేది లేదు. సో మీకు కూడా విలువ లేకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. కానీ బాధ పెట్టలేకపోయారండి, క్లియర్గా బాధ పెట్టలేకపోయారు. వారి జీవితం తలకిందులు అయిపోయిందని, వారికి చేసుకోవడానికి పని లేదని వారు మీ జీవితాన్ని కూడా తలకిందులు చేసేద్దాం అనుకున్నారంట. అసలు వాళ్ళ జీవితంలో ఎలా అయితే జరిగిందో, ఏదైతే జరిగిందో అది మీ జీవితంలో క్రియేట్ చేద్దామని అనుకున్నారంట. వాళ్ళ జీవితంలోకి వచ్చేసరికి ఏం జరిగింది ఏంజిల్? మిమ్మల్ని అయితే స్టక్ అయ్యేలాగా చేయలేకపోయారండి, అవకాశం అయితే క్లియర్గా మిస్ అయింది. ఎస్, ఎవరికి ఇచ్చారు ఏంజిల్, ఏమి ఇచ్చారు? మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారని వేరే వాళ్ళకి ఇచ్చారంటండి. త్రీ థర్డ్ పార్టీ కాన్షియస్గా, అంటే డైరెక్ట్గా స్పృహలో ఉండే కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి డబ్బులు తీసుకున్నారంట, మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారు అని. ఆ విషయం మీకు అర్థమైపోయింది. కొంతమంది డబ్బులు తీసుకొని కావాలని మీతో గొడవ పట్టడా గొడవ పడడానికి చూస్తున్నారు, కావాలని మిమ్మల్ని థర్డ్ పార్టీ చేయడానికి చూస్తున్నారు. ఎస్, మీరు మిమ్మల్ని చాలా స్ట్రెస్ అయ్యేలా చేయాలి అనుకున్నారంట, చాలా బాధ పెట్టాలి, చాలా అంటే చాలా స్ట్రాంగ్గా బాధ పెట్టాలి అని చెప్పి అనుకున్నారంట. ఐరన్ కనిపిస్తుంది నాకు ఇక్కడ. Just go with the flow అండి, మీరు చాలా ఫ్లోలో వెళ్ళిపోతున్నారు. వాళ్ళు మిషనరీతో వర్క్ చేస్తారు ఎక్కువగా, ఓకేనా? మెకానిక్ సిగ్నిఫికెంట్ అండి, మీరు సంతోషంగా ఉంటే చూడలేకపోతున్నారంట, మీరు హ్యాపీగా ఉన్నారని చెప్పి మీ యొక్క ఇన్నోసెన్స్ని, అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని లైఫ్లో మీరు ముందుకు వెళ్లకుండా చేద్దాం అనుకున్నారంట.
ఏ రకంగా ఏంజిల్? మెకానికల్ ఇంజనీర్ కూడా అయి ఉండొచ్చండి. వేరే వాళ్ళతో పార్టిసిపేట్ చేశారంటే ఇంతకుముందు గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడంలో వీళ్ళు ఉన్నారంట. సో వాళ్ళు ఏంటి అంటే వేరే వాళ్ళకి ఇంకొక నలుగురు అండి డబ్బులు ఇచ్చి మీ విషయంలో ఏదో క్రియేట్ చేసి మీరు గతంలోనే ఏడుస్తూ ఉన్నట్టుగానే ఇప్పుడు కూడా అలాగే ఉండేలా చేయండి అని చెప్పి చెప్పారంట. బట్ ఏంటి అంటే మీరు అడ్వెంచర్స్ చేయకూడదు, సాహసాలు ఏమీ చేయకూడదు. కొత్తగా అంటే ఏది బిజినెస్ మొదలు పెట్టుకోకూడదు, ఏదైనా జాబ్ అప్లై చేసుకోకూడదు, కొత్తగా ఏమి నేర్చుకోకూడదు, లేదా ఇంటికాడ కొత్తగా మీరు డబ్బులు సంపాదించేది ఏది చేయకూడదు. సో ఈ విధంగా మీరు ఏ దేని మీద చేయకుండా మీకు మీరే తప్పుకునేలా చేయాలన్నా, మీరు మీరు ఇంట్లో గొడవపడి వెళ్ళిపోయేలా చేయాలన్నా స్ట్రాంగ్గా ఏదో ఒక బురద చల్లాలి మీ మీద four zero four zero four అని అనుకున్నారంట. బట్ కండిషనింగ్ అయితే చేయలేకపోయారండి. దరిదాపుల్లో కూడా ఎవరు రావడానికి పర్మిషన్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, కడుపు నొప్పితోనండి మీరు సంతోషంగా ఉంటే మీ ఫ్యామిలీతో వాళ్ళు చూడలేకపోయారంట, పొట్ట పొంగిపోయిందంట వారికి. సో అందుకని సెల్ఫిష్నెస్తో వాళ్ళు ఏంటి అంటే మీ లైఫ్లో ఫ్లెక్సిబిలిటీ లేకుండా చేయాలి. అంటే సాదాగా మీరు డైలీ మార్నింగ్ లేస్తే అన్ని పనులు సాధారణంగా చేసుకుంటున్నారు కదా మామూలుగా, అలా ఉండకుండా ఇబ్బంది పడాలి, ప్రతిదానికి ఇబ్బంది పడాలి, ఇబ్బంది పడేలా చేయాలి అనుకున్నారంట. వాళ్ళు ఆడాలనుకున్న డ్రామా పనిచేయలేదండి. మీరు లైఫ్లో సెటిల్ అయిపోతున్నారు, మ్యారేజ్ చేసుకుంటే సెటిల్ అయిపోతారు, ఇంకా మీకు తిరుగుండదు, లైఫ్ సెక్యూరిటీ అనేది వచ్చేస్తుంది. అండ్ మీరు ట్రావెల్ చేసేస్తారు, వేరే దగ్గరికి వెళ్ళిపోతారు, ఇంకా వాళ్ళకి అవకాశం ఉండదు. లేదా వాళ్ళకంటే గొప్ప వాళ్ళని మీరు పెళ్లి చేసుకుంటారు, లేదా మీ యొక్క పార్ట్నర్ ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో వాళ్ళకంటే కూడా మీరు మెరుగ్గా ఉన్నారు, ముందు ముందు ఇంకా చాలా చేసేస్తారు ఇద్దరు కలిసి, అండర్స్టాండింగ్ బాగుంటే అని చెప్పి వాళ్ళు మీటింగ్స్ పెట్టుకుంటున్నారంట. మీ భవిష్యత్తు గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఎలా చెడగొట్టాలి, ఎలా బాగోకుండా చేయాలి, ఎలా గొడవ పెట్టాలి అని చెప్పి వాళ్ళు ఏంటి అంటే ఎస్ మీ గురించి చాలా బ్యాడ్గా చెప్పారంట బయట, చాడీలు దాంకొని దాంకొని చాలా చెప్పారంట, చాలా చేస్తున్నారంట. బట్ ఏంటి అంటే ప్లాన్ చేస్తున్నారు డైరెక్ట్గా మాట్లాడడానికి, లేదా ఫోన్లో మాట్లాడడానికి, లేదంటే టెక్స్ట్ మెసేజ్ ఏదైనా పెట్టి మీ యొక్క ఎనర్జీని తీసుకోవాలి అనుకుంటున్నారు. మీరు మనీని సంపాదించకుండా చేయాలి. వాళ్ళు మీతో మాట్లాడి ఎనర్జీ స్వైపింగ్ చేస్తున్నారు. మీతో మాట్లాడి మీరు దేని గురించి ఆలోచించేలా చేసి మీ మీతో మాట్లాడినప్పుడు ఎనర్జీ అంటే ఇప్పుడు మనం మాట్లాడుతున్నాను, నేను మాట్లాడుతున్నానంటే నేను ఎనర్జీ ఇస్తున్నాను, మీరు వింటున్నారు కదా. సో మీరు ఎవరితో అయినా మాట్లాడుతున్నారు, ఎవరి గురించి అయినా ఆలోచిస్తున్నారు అంటే మీరు ఎనర్జీ వాళ్ళకి ఇస్తున్నారు. ఇప్పుడు నేను చదువుకోవడంలో ఎనర్జీ ఇస్తే నేను దానికి తగ్గ ప్రతిఫలాన్ని తీసుకుంటా, అదే వర్క్ చేయడంలో ఇస్తే దానికి తగ్గ ప్రతిఫలాన్ని నేను తీసుకుంటా. బట్ గతంలోనో లేదా అయిపోయిన దాని గురించి ఏడుస్తున్నో బాధపడుతున్నో నా ఎనర్జీని బ్యాడ్ దాని మీద పెడితే ఏమవుతుంది, అక్కడ ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది కదా. సో అదే పని అదే ఎనర్జీని వాళ్ళతో మాట్లాడడానికి, వాళ్ళు మీ యొక్క ప్లాన్స్ని తెలుసుకోవడానికి వాడుతున్నారంట. మీతో మాట్లాడించి వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు. మీతో మాట్లాడించి జనరల్గా మీ టైం వేస్ట్ చేసినట్టు ఉంటుంది అని డబల్ గేమ్ ఆడుతున్నారంట. డబల్ లైఫ్ మా డబల్ లైఫ్ జీవిస్తున్నారంట వాళ్ళు. మీతో మామూలుగా మాట్లాడుతున్నారు, బయటికి వెళ్ళి మీ ఇక్కడ మీ ఎనర్జీని వేస్ట్ చేసేసి ఏదో అనుకున్న మాట అనేసో దాని గురించి ఆలోచించేలాగా బాధపడేలాగా చేసేసి, లేదా కావాలని ఎక్కిరించినట్టు ఎగతాళిగా చేసినట్టు తక్కువ చేసినట్టు మాట్లాడి బయటికి వెళ్ళి వాళ్ళ పనులు చేసు చేసుకుంటున్నారు. మీరు చేసుకుంటున్న పని జరగనివ్వకుండా చేస్తున్నారు, నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు. మీతో మాట్లాడి బయటికి వెళ్ళి వాళ్ళు చేస్తున్నారు, చేపిస్తున్నారు కూడా. మిమ్మల్ని బాధ పెట్టాలి, ఎలాగైనా ఏడిపించాలి, ఎలా అయినా బాధ పెట్టాలి, మాట లేదా పన లేదా నెగిటివ్ ఎనర్జీ ఏదో ఒకటి అని అనుకుంటున్నారంట. మీటింగ్స్ పెట్టుకుంటున్నారంట. మీరంటే పడని వాళ్ళందరూ కూడా మీ లైఫ్లోకి కొత్త లవ్ వచ్చేస్తుంది అండ్ మీరు బ్యా మార్కెట్లోకి వచ్చేసారు అంటే మీరు ఒక వైబ్రేషన్లో ఉన్నారు, హై వైబ్రేషన్లో ఉన్నారు అండ్ క్లారిటీ ఉంది, మీ యొక్క డివైన్ పాత్లో మీరు వెళ్తున్నారు. సో వైబ్రేషన్ అట్రాక్టివ్గా ఉంటారు. ఇప్పుడు మీరు ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా వాటి చుట్టూ ఉన్న ఎనర్జీస్ అన్నీ కూడా వాళ్ళకి సహకరిస్తూ ఉంటాయి. సో అట్రాక్ట్ అవుతూ ఉంటాయి. పాజిటివ్ చేసే వాళ్ళకి పాజిటివ్, నెగిటివ్ చేసే వాళ్ళకి నెగిటివ్. మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసే వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేసిన వాళ్ళలాగే ఉన్నారు. వాళ్ళకి చేసిన పని వాళ్ళకే రివర్స్ అయిపోతుంది. మీకు డబ్బులు రాకూడదని వాళ్ళు చేసిన పని వాళ్ళకి పోతున్నాయి. మీకు రిలేషన్షిప్లో గొడవలు రావాలని వాళ్ళు తెగదింపుల దాకా వెళ్ళిపోతున్నారు. సో కర్మ అనేది రియల్ అండి. కొంచెం కొన్ని కొంతమంది విషయాలు కొంచెం లేట్ అవుతుంది, కొంతమంది వెంటనే అనుభవించేస్తారు. బట్ ఎవరైతే గుడ్ కర్మ చేస్తున్నారో, ఎవరైతే ఏ తప్పు చేయకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారో వాళ్ళకి డివైన్ సపోర్టు, నేచర్ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. వాళ్ళు చేయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని డైరెక్ట్గా వచ్చి మీ ముందు నుంచున్నప్పటికీ కూడా చేతులు కాళ్ళు కదలవు. ఎందుకంటే నేచర్ దానికి సహకరించదు. ఎందుకంటే మీరు ఏ తప్పు చేయలేదు కాబట్టి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలని మీ డివైన్ డిసైడ్ అయిపోయారు. ఎందుకంటే మీ సంకల్పం అంత స్ట్రాంగ్గా ఉంది. నేను ఈ పని చేసి తీరుతాను, నేను ఇది చేసి తీరుతాను అన్న మీ యొక్క సంకల్పం, మీ యొక్క నమ్మకం దేవుడి మీద మిమ్మల్ని నిలబెడుతుందండి. ఓకేనా? ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని ఏమి చేయలేరు అని మీరు గట్టిగా అనుకుంటే అసలు ఎప్పటికీ ఎవరు ఏం చేయలేరు మిమ్మల్ని. ఓకేనా? అంతా కూడా మన యొక్క మైండ్ సెట్. ఓకేనా? సో ఇది మీకెంత స్ట్రాంగ్గా ఉన్నారు, మీకు అన్నీ తెలిసిపోతున్నాయని చెప్పి మిమ్మల్ని ఒక డ్రామా ఆడి మిమ్మల్ని బాధ పెట్టి లేని ఒక సీన్ క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారంట. వాళ్ళ గురించి నిజం తెలిసిపోయింది అని చెప్పి ఏం చేయాలో తెలియక కామప్ అయిపోయారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. వాళ్ళ డ్రామాలు అయ్యి కూడా ఇంకా పనిచేయట్లేదండి మీ దగ్గర. ఓకేనా?
త్వరలోనే ఇవి ఎవరికి తెలియాలో వాళ్ళందరికీ కూడా తెలుస్తాయంట. ఆ మీటింగ్స్ పెట్టుకొని ఎవరు ఎలా యాక్ట్ చేయాలి మీ ముందు, ఎవరు ఏ మాట అనాలి, ఆ టైంలో ఎవరెవరు అక్కడ ఉండాలి, ఈ విధంగా ప్లాన్ చేసుకుంటున్నారంట. వాళ్ళు ఎన్ని ప్లాన్ చేసినా మీకు తెలుసు వాళ్ళు నటిస్తున్నారని. సో మీరు అంత ఎమోషనల్గా తీసుకునే ఛాన్స్ లేదు. సో మీరు టైం వేస్ట్ చేయడానికి మీకు ఇంట్రెస్ట్ కూడా లేదు, ఓకేనా? సో మీరు మీ పనులు చాలా బిజీగా ఉన్నారు కాబట్టి కీప్ గోయింగ్ అండి, ఓకేనా? వీళ్ళు కావాలని చెప్పి మాట్లాడుతున్న కార్మిక్స్ మాటలు, జలసితో వాళ్ళు చేసిన ప్రయత్ ప్రవర్తనని అస్సలు పట్టించుకోవద్దు, మనసులో పెట్టుకోవద్దు, ఓకేనా? ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయిపోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలన్నా, కోర్స్ నేర్చుకోవాలన్నా డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. అలాగే బయోలో లింక్స్ ఉన్నాయి, చెక్ చేయండి. Thank you for watching.